అందరికీ నమస్కారం.
ఉండండి, అయిపోయింది.
ముందుగా మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషకరమైన దినోత్సవం.
సైలెన్స్.
ఎందుకంటే కేంద్ర విద్యాలయం కోసం నేను ఎమ్మెల్యేగా అయిన రోజు నుండి పోరాడుతూ ఉంటే సంతపేటలో మంచి స్థలం పద్నాలుగు ఎకరాలు అవైలబిలిటీ ఉంది అని చెప్పిన తక్షణం కేంద్ర విద్యాలయానికి సంబంధించిన అధికారులను పిలిపించి ఒకటికి రెండు సార్లు స్థలాలు చూపిస్తే సంతపేట స్థలాన్ని ఫైనలైజ్ చేయడం జరిగింది. ఆ రోజే వారు ఒక హింట్ ఇచ్చిపోయారు, ఖచ్చితంగా ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేకి ఇంత ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మేము ఫస్ట్ మీకే శాంక్షన్ చేస్తామని చెప్పి మాట ఇచ్చిపోయారు. ఆ అధికారులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు మన చిత్తూరు నియోజకవర్గ ప్రజల తరపున. మరొక ఇంపార్టెంట్ విషయం ఏమంటే, మనకు ఆశ ఉండొచ్చు, ప్రజల కోరికలు ఉండొచ్చు, వాటన్నిటినీ తీర్చడానికి ప్రభుత్వంలో మంచి అధికారి అయిన మన కలెక్టర్ సుమిత్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఫాలోఅప్ చేసి కమిట్మెంట్ చేసి ల్యాండ్ చూపించి అయిపోయిన తర్వాత దాన్ని కంటిన్యూస్గా ఫాలోఅప్ చేసి చిత్తూరుతో పాటు కుప్పానికి కూడా, అంటే మన ముఖ్యమంత్రి నియోజకవర్గానికి కూడా కేంద్ర విద్యాలయం రావడం మనందరికీ హర్షణీయమైన విషయం ఇది. సో మన ఆంధ్ర రాష్ట్రానికి నాలుగు శాంక్షన్ అయితే మన చిత్తూరుకి, కుప్పానికి అంటే మన చిత్తూరు ఉమ్మడి డిస్టిక్లో రెండు రావడం మనందరికీ చాలా ఆనందకరం, సంతోషకరం. సో ముఖ్యంగా మన కలెక్టర్ గారికి, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి మరొక్కసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు చిత్తూరు నియోజకవర్గ యువత తరపున, ప్రజల తరపున.
చిత్తూరుకి, చిత్తూరు నియోజకవర్గానికి కేంద్రీయ విశ్వవిద్యాలయం వచ్చింది. దానికి సంతపేటలో సైట్ చూసాం. ఆ రోజు అందరూ వాళ్ళ టీం వచ్చినప్పుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మంచి సైటు, పక్కనే మనకు ఈ బైపాస్ రోడ్డు కూడా ఉంది, కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పడం కూడా జరిగింది. ఈరోజు అది కొంచెం డెవలప్ అయితే కేంద్రీయ విశ్వవిద్యాలయం నవోదయ స్కూల్ కూడా కన్వర్ట్ అవుతుంది. నవోదయ స్కూల్ అంటే హాస్టల్స్ ఉండాలి. ఇప్పుడు వచ్చిన ల్యాండ్ అంతా కూడా మన హాస్టల్స్కు సరిపడా ల్యాండ్ మనం ప్రొక్యూర్ చేసాం కాబట్టి ఈ ఫస్ట్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఒక ఇరవై ఐదు మంది ముప్పై మంది ప్రీ ఎడ్యుకేషన్ అంటే first L K G, U K G, first standard, second standard అంటే చేర్చుకుంటారు. దానికి కూడా ఇమ్మీడియట్గా మరి కలెక్టర్ గారు, చిత్తూరు ఎమ్మెల్యే గారు మరి ఇరువారం దగ్గర ఉండే సిల్క్ బోర్డు, సెంట్రల్ సిల్క్ బోర్డుకి తావుంది, ఇమ్మీడియట్గా అక్కడ స్టార్ట్ చేసేసి ఎప్పుడు ఈ మార్చి లోపల దాన్ని స్టార్ట్ చేసి ఎడ్యుకేషన్ ఇయర్ స్టార్ట్ అయ్యేటప్పుడు దాన్ని స్టార్ట్ చేసి మిగతాదంతా కూడా బిల్డింగ్స్కు వాటికి వాళ్ళు టెండర్లు పిలిచి కన్స్ట్రక్షన్ చేసేదానికి లేట్ అవుతుంది కాబట్టి ఉండేదాన్ని ఇమ్మీడియట్గా మనం ఆక్యుపై చేసి దాన్ని దాన్ని కూడా కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు చెప్తే ఒప్పుకున్నారంట సిల్క్ బోర్డు వాళ్ళు. దాన్ని కూడా చేసేస్తే ఈ ఇయరే మార్చి ఏప్రిల్ లోపల మనం దాన్ని స్టార్ట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. బాగా డెవలప్ అయిందంటే అందరూ సెంట్రల్ స్కూల్ అంటే నీకు ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళకందరికీ కూడా అది ఉపయోగపడుతుంది. వాళ్ళ కోసమే ఎక్కువగా పెడతారు అక్కడ. మన పిల్లలు కూడా దాంట్లో చేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేశారంటే నవోదయ స్కూల్గా కన్వర్ట్ అవుతుంది. ఇప్పుడు మదనపల్లిలో చిప్పిలి దగ్గర ఉంది ఫస్ట్, అది కూడా కేంద్రీయ విశ్వవిద్యాలయం, మళ్ళీ ఇప్పుడు నవోదయ అయింది. ఆ మాదిరి మంచి ఎడ్యుకేషన్ వచ్చేదానికి మన చిత్తూరుకి అవకాశం ఉంది కాబట్టి మొట్టమొదటిగా ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి చిత్తూరు నియోజకవర్గం తరఫున తప్పకుండా మనం అంతా కూడా కృతజ్ఞతగా ఉండాలని, అదేవిధంగా యూనివర్సిటీకి కూడా శాంక్షన్కు వాళ్ళు ముందు పడ్డారు, తప్పకుండా అది కూడా అవుతుందని, మరి యువతకి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేదానికి, మంచి ఫ్యాక్టరీస్ వచ్చేదానికి కూడా అనువైన ప్లేసులు మనకు ఉన్నాయి. మూడు హైవేలు ఉన్నాయి, రేపు బుల్లెట్ ట్రైన్ వస్తుంది. ఇవన్నీ వచ్చేదాని వల్ల మనకు అరగంటలో మెడ్రాస్కి, అరగంటలో బెంగళూరు పోయే అవకాశం వస్తుంది. అంటే అది ఇప్పుడు నాలుగైదేండ్లు అవుతుంది. కాకపోతే అవన్నీ వస్తే మంచి ఫ్యాక్టరీస్ కూడా ఇక్కడికి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మొట్టమొదటిగా దాన్ని చేసిన దానికి కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి చిత్తూరు నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
ఈరోజు మా చిత్తూరు నియోజక ప్రజలందరూ కూడా ఎంతో సంతోషించదగ్గ విషయం మన చిత్తూరుకి కేంద్రీయ విశ్వవిద్యాలయం శాంక్షన్ అవడం. మా అందరి తరఫున మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, కూటమి ప్రభుత్వ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, డెవలప్మెంట్ కోసం అన్నిత్యం కృషి చేస్తున్న మన ఎమ్మెల్యే గారికి, ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయం మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా రావడం చాలా ఆనందంగా ఉంది. ప్రపోజల్స్ మనం ముందు గవర్న టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో పెట్టాము, కానీ ఇప్పుడు శాంక్షన్ అయ్యి మన చిత్తూరు ప్రజలందరికీ కూడా ఎంతో ఇలాంటి మంచి సౌకర్యం రావడం చాలా ఆనందకరం. డెవలప్మెంట్లో చిత్తూరు మనకి హెడ్ క్వార్టర్స్గా ఉన్న చాలా వరకు ఇలాంటి కేంద్రీయ విశ్వవిద్యాలయం కానివ్వండి, యూనివర్సిటీ లేవని చాలా వరకు బాధపడే వాళ్ళం. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం దాన్ని సాధించుకుంటున్నాం. దీనికి ఎంతగానో కృషి చేసిన మన ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, అలాగే దీని అన్నింటినీ కూడా మన నాయకులు చెప్పిన దాన్ని ఇనిషియేటివ్గా తీసుకొని చేసిన కలెక్టర్ గారికి అందరికీ కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన ఈ అభివృద్ధి గురించి మాట్లాడే వాళ్ళందరికీ కూడా వీళ్ళ ఇదొక చెంపపెట్టులాగా మనం తెలుగుదేశం ప్రభుత్వంలో డెవలప్మెంట్ అంటే ఏంటి అనేది వాళ్ళలాగా మాటల్లో కాదు, తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే చేతల్లో చూపించే ప్రభుత్వం అనేసి మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
కేంద్రీయ విద్యాలయం ఇట్లా ఇటువంటి మంచి స్కూల్ కూడా మనకు ఇచ్చినందుకు మన కూటమి ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన గౌరవ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మన లోకేష్ బాబు గారికి, అదే కాకుండా మన చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. అసతులు పోయి ఇది పాస్ చేసుకొని వచ్చినారు. చాలా మా మా చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరూ చాలా సంతోషపడుతున్నాము. అదేవిధంగా యూత్ వాళ్ళు కూడా ఇది గుర్తించుకోవాలి. ఎమ్మెల్యే అంటే అభివృద్ధికే వచ్చారు కాబట్టి ఏదేది మన చిత్తూరు మన నగరంలో ఏమేమి ఉండాలి, డెవలప్మెంట్ చేయాలని అదే పతనగా ఉంటున్నారు. కాబట్టి ఈరోజు ఒక్కొక్కటిగా పాస్ చేసుకొని వస్తున్నారు. మీ దీవెనలు కూడా ఆయనకి ఎప్పుడు ఉండాలి, కుటుంబానికి ఉండాలని కూడా కోరుకుంటున్నాను. ఇంకా ఎన్నో పనులు కూడా మన చిత్తూరు పట్టణ అభివృద్ధి చేయాలని కూడా మా మా అందరి తరఫున కూడా మేము కోరుకుంటున్నాము. ఆయనకు అవసరం ఆరోగ్యం ఇచ్చి దేవుడు కాపాడాలని కోరుకుంటున్నాము.